యూట్యూబ్ ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. ఇక్కడ కనబడేది పవర్ఫుల్ మరుగుమందండి. దీనిని మర్లమాతంగి, అత్తిపత్తి, మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలతో ఒరిజినల్గా మా తండాలో మేమే తయారు చేసి మీకు అందిస్తాము. ఈ marugu mandu వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎవరినైతే మీ వశం చేసుకోవాలనుకుంటున్నారో, అంటే భార్య కానీ భర్త కానీ, మీరు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళను మీ మాట వినే విధంగానో మీ వశం చేసుకునే విధంగానో చేసుకోవచ్చు. ఇక్కడ కనబడేది పౌడరు. దీన్ని మనం తినే దాంట్లో, అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ పెట్టి వాళ్ళను పూర్తిగా మన వైపు వశం చేసుకోవచ్చు. రెండోది వచ్చేసి ఇక్కడ కనబడేది లిక్విడ్ అండి. దీన్ని మనం ఈ విధంగా దేనికైనా సరే, చెప్పులకు కానీ, బట్టలకు కానీ, శరీర భాగాలకు కానీ, తలకు కానీ పూస్తే చాలు. ఎలాంటి మొండి వ్యక్తి అయినా కావచ్చు, ఎంతటి గట్టి వ్యక్తి అయినా కావచ్చు, పూర్తిగా మారిపోవాల్సిందే, మన చెప్పు చేతుల్లో రావాల్సిందే. ఈ విధంగా వాళ్ళ బట్టలకి, చెప్పులకి పూస్తే చాలు. ఈ marugu mandu వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. దీన్ని మేము స్వయంగా మా తండ ప్రాంతంలోనే అన్ని రకాల ఒరిజినల్ మూలికలు సేకరించి పవర్ఫుల్గా తయారు చేస్తాము. చాలామంది ఎక్కడెక్కడో తీసుకొని మోసపోయి ఉండొచ్చు. ఇది మా తండ మరుగుమందండి. చాలా అంటే చాలా జెన్యున్గా, చాలా ఖచ్చితంగా పనిచేసే marugu mandu.